హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? ఆడవాళ్ళు ఉద్యోగం చేయకూడదని నేను అనను, కానీ ఏ వయసులో జరగవలసిన ముచ్చట ఆ వయసులో జరగాలి. మంచి సంబంధం వస్తే తప్పకుండా చేసేస్తానమ్మా. మీ పెద్ద కూతురికి జరిగినట్లు చిన్న కూతురికి కూడా జరగాలి అంటే ఎవరో ఒకరు యాక్సిడెంట్ అవ్వాల్సిందే. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అసలు ఆడదానివేనా? అసలు మనిషి అయితే కదా మంచి మాటలు మాట్లాడటానికి. బుద్ధి, జ్ఞానం, సభ్యత, సంస్కారం లేకుండా ఎలా పెంచారో మీ అమ్మ నాన్న. ఒక ఆడపిల్ల పెళ్లి గురించి ఇంత తేలిగ్గా మాట్లాడతావా? ఛీ! మీ మమ్మీకి ఎప్పుడు కల్చర్ నేర్చుకుంటుంది రవి? కల్చర్ అనేది ఒకరు నేర్పిస్తే రాదు శృతి, అది పుట్టుకతో రావాలి. నేనేం పెళ్ళి చేయకపోతే చస్తానని అనలేదు. ఇంకా ఎన్ని చావులు చూడాల్సి వస్తుందనుకుంటున్నారు? ఎవరో చావాలని కోరుకుంటున్నారు. ఆ నోటితో మంచి మాటలే రావా? మా అమ్మ వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాటకి ఏడిపించుకోకుండా పంపరు. చెడ్డ మాటలు మాట్లాడటానికి నీకు నోరు ఎలా వచ్చిందమ్మా? ఛీ! అందరూ చీ కొడుతున్నారు. తప్పనిపించలేదా? ఏవయ్యా, నువ్వు వండుకున్న కూర నువ్వే తింటున్నావా? నాలుక ఏం మాట్లాడుతుందో తెలియట్లేదు, తిక్కగా మాట్లాడుతున్నావు. ఏమంటున్నావా? గడ్డి తింటున్నావా? పుట్టినరోజున జరుగుతుంది అంటే ఏంటి ఆ మాటలేంటి? నీవు ఎంత గుడ్డి పెట్టినా బుద్ధి గడ్డి పెట్టినా ఏమీ నోటికి హద్దు అదుపు లేదు. ఎంత మాట వస్తే అంతే మాట్లాడుతున్నావు. ఏంటి ఆపుతారా? ఆపండి. ఏంటి ఒకసారి అందరూ నా మీదే కత్తియుద్ధం చేస్తున్నారు, ప్రకటించారు. నువ్వు ఒక రాజ్యానికి రానివి, మీ మీద కత్తి యుద్ధం చేస్తారు. ఇంతమంది మాటలు అనిపిస్తున్నా ఏం జన్మ ఏంటో. నేను అంత తప్పు మాట అన్నానా కామాక్షి? లేదు. శుభం పలకరా పెళ్లి కొడక అంటే శోభనంలో కులుకుతానే అన్నట్టు ఒక ఆడపిల్ల పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఎవరో ఒకరు యాక్సిడెంట్ అవ్వాల్సిందే అని అంటావు, అర్థం లేదా? ఏదో ఒకటి నా మాట జారేస్తూ ఉంటావు వదిన. పిల్లలు పుట్టిన నేను ఎప్పుడో నిన్ను ఎప్పుడో వదిలేద్దాం అనుకున్నా, పిల్లలు పుట్టారని అలా ఊరుకున్నా అంటుంటే వదిలేయండి అన్నయ్య. ఏంటి ఈ గొడవ ఇంతటితో వదిలేయండి అంటున్నాను. వదిన, మీరంతా గొప్పవాళ్ళు, సూక్తులు శుభ మాట్లాడుతున్నారు. ఈ ఇంట్లో మూలాలే లేదో మూల కూర్చుంటానులే. కామాక్షి, నోరు మూసుకుని ఉంటానులే. అమ్మ సుమతి, నువ్వేం పట్టించుకోకమ్మా. అమ్మ పార్వతి, దాని బుద్ధి అంతే, నలుగురు సంతోషంగా ఉంటూ ఓర్చుకోలేదు. నిప్పులు తొక్కిన కోతిలా ఉంటుంది. నోరు మూసుకో, నోరు చెత్త విండుకో, నోరు మూసుకునుండు. మళ్ళీ అంత ఎగబడుతున్నా. అమ్మ మీనా, అందరూ చల్లగా రోజ్ మిల్క్ చేసి ఇవ్వమ్మా. అలాగే మావయ్య. నాకు కూడా ఇవ్వకుండా ఉంటారా అత్తయ్య? చిన్నపిల్లలు అడుగుతున్నారేంటి? దాని మాటలు పట్టించుకోకమ్మా. నాకు తెలిసిన వాళ్ళకు కూడా నేను చెప్తాను, సంబంధాలు ఏమైనా ఉంటాయి. నువ్వు అన్న మాట వెంటనే మర్చిపోయింది. సంతోషించి సుమతి సరిగ్గా చెప్పింది. ముందు ఉద్యోగం చూసుకోవాల్సిందే, దాని కాళ్ళ మీద నిలబడాల్సిందే. లేదంటే అత్తగారింట్లో విలువ ఉండదు. ఏమీ లేని వాళ్ళు అంటే ఇంటి నుండి వచ్చారని ఎగతాళి చేస్తారు. నాకు ఎలాగో ఆ మాటలు తప్పడం లేదు. ఏదైనా గౌరవంగా బతకాలి. అదంతా మీ అత్తగారు ఉన్నారులే అమ్మా. అవును, మా అత్తగారైతే దేవత. మా అమ్మగారే పెద్ద భూతం. అంత నోరు మూసుకుని అరిస్తే భూతాన్ని చూసినట్లుంటుంది. అయ్యో, నీకు ఇంత మాట్లాడాల్సిన రైట్స్ లేవండి. మీ గౌరవాన్ని కాపాడుకోకండి. అత్తయ్య, ఏంటి నా కొడుకు ఎలా మాట్లాడుతున్నావు ఏంటి? నోరు మూసుకో వదిన. ఎవరో విన్నారంటే ఈసారి బయటికి గెంటేస్తారు. నీ పెద్ద కొడుకులాగా ఏమనుకున్నావు? ఇదిగో అలాగే అయినా చూసే కళ్ళు అమ్మ వదిన వెళ్ళి రావడానికి వంక దొరికింది. గొడవ పుట్టించడానికి కారణం దొరికింది. పుట్టింటి నుంచే వెళతాను. హ్యాపీ బర్త్డే అమ్మ. అమ్మ శృతి వాళ్ళ అమ్మ. అలాగే బాగున్నారా వదిన? బాగున్నాను, పర్వాలేదు. మాలాంటి ఇళ్లల్లో వాళ్ళే పెద్దవాళ్ళ బర్త్డేలు సెలబ్రేట్ చేస్తారనుకున్నాను. మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా సెలబ్రేషన్ చేస్తారా? అభిమానం చాటుకోవడానికి, ఆత్మీయత పంచుకోవడానికి క్లాస్తో పనేముందమ్మా? మనసుతో చేసే ఫంక్షన్ డబ్బులతోనే వస్తుంది. అంతే లేదండి, డబ్బు ఖర్చు లేని పని లేదు కదా. అరే, నిన్ను మీ ఆయన బాగానే పంపించాడే. మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అమ్మా? మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నారా? అదేం ప్రశ్న మరి? మీదేం ప్రశ్న? ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళని కనపడితే ఎలా ఉన్నావమ్మా, కొత్త కాపురం బాగుందా, మీ ఆయన బాగున్నారా, మీ అత్తగారు బాగున్నారా అని అడుగుతారు. మీరేంటో లోకంలో లేని పలకరింపులు మొదలుపెట్టారు. ఇది మీ హై క్లాస్ వాళ్ళ సాంప్రదాయాలేమో. ఇంతకీ మీ ఆయన ఎక్కడో? ఎప్పుడూ నువ్వే వస్తావు కదా అమ్మా. మీ ఆయన రావటం కాదు, మీ క్లాసుల్లో మగవాళ్ళు ఇంట్లో ఉండి ఆడవాళ్ళు బయటికి పంపిస్తారా అమ్మా? ఆయన పని మీద వెళ్ళి ఉంటారు కదమ్మా. అవును అన్నయ్య గారు ఇంకా రిటైర్ కాలేదు కదా, ఆ అత్తయ్య ఆఫీస్కి వెళ్ళి ఉంటారు అందుకనే. రోహిణి వాళ్ళ నాన్న కూడా అంతే, ఎవరికి ఎవరు ఇంతవరకు ఎవరు ముక్కు మొహం తెలియదు, నోరు ముఖం తెలియదు, కనీసం ఫోటో కూడా లేదు. కన్న కూతురునిచ్చి ఇంటికి చుట్టం చూపుగా రావడానికి కూడా తీరికలేని సంబంధాలు చేసింది నా కోడలు. ఈయన వదిలేయండి వదిన గారు, మీరు కూర్చోండి కూర్చోండి, మనది ఎక్కువ ఉన్నారని మహారాజా చైర్ కూర్చో వేస్తారు, కూర్చుంటారా? కామాక్షి నువ్వు నోరు మూసుకో. అయినా వదిన కూర్చోండి, నేను ఎవరికి పెళ్లి చేసుకోకుండా బెలూన్ పేలగొడతాడు. ఏంటి సుమతి రవి, ఏంటి శృతి కోపం వచ్చినట్లుంది. భర్త పరాయి అమ్మాయి సరసాలాడితే ఏ భార్య అయినా ఊరుకుంటుందా? లేదు. నా కొడుకు పూలమ్ముకునే నా కొడుకు వెంటపడుతుందా? చెప్పుతో కొడుతుంది. గట్టిగా వెయ్యి సుమతి, బాగా వెయ్యి, గట్టిగా వెయ్యి. ఏంటి అయ్యయ్యో సుమతి, జాబ్ వచ్చే వరకు పెళ్లి చేసుకో. That is the విశాలమైన మనస్సు ఉంది, సంస్కారం ఉంది, ఎప్పుడు ఎప్పుడు పెద్దల పట్ల గౌరవం ఉంది. శృతికి ఒక చక్కటి సంబంధం చెప్పింది. అవును, వయసులో చిన్నదైన మంచి మనస్సు ఉన్న కోడలు దొరికింది నాకు. మీనా తిట్టింది నిన్నే.
అగ్గిపెట్టి ఇల్లు అంతా గెంటేసింది. ఏంటి ఏమాట ఒకచోట కుదురుగా కూర్చోనువా ఏంటి? ఏ రవి ఆఫీసర్ ఆర్డర్ మన బేజు కమాన్. ఏంటి కల్మషం లేని పని మనుషుల మధ్య మనం ఉండాల్సిన అవసరం ఇంకేంటి? పద పద మమ్మీ. ఏంటి మీ ఆయన కొన్న నగలు కొన్నాడా ఏంటి? రోల్ గోల్డ్ నగలు వేసుకున్నావు? ఆ రోజు నగల మీద మోజు లేదని చెప్పి తీసేసి ఇచ్చావట. మరి ఇంకా ఈ నగలు మీద ఆశ తీరినట్లేదు, అందుకని రోల్ గోల్డ్ నగలు వేసుకున్నావు. అదేం కాదు పిన్ని గారు, బంగారం నగలే. కాదు, నేను శుభ్రంగా కడిగిచ్చాను. అదేంటి అలా మాట్లాడుతున్నారు? మా అత్తయ్య దగ్గరే ఉన్నాయి ఆంటీ. కిలోలు కిలోల బంగారం వేసుకున్న నాకు తెలీదా? గిల్ట్ నగలకి బంగారపు నగలకి తేడా తెలీదా? ఏం మాట్లాడుతున్నారు? అవి బీరువాలోంచి మా అత్తయ్య గారు తీశారండి. ఏంటి? కానీ ఏదో ఉంది నాకు తెలుసు. పద మమ్మీ, మనం బయటకు వెళ్దాం. నువ్వు విష్ చేసావు కదా అమ్మమ్మ గారిని, పద. ఏంటి మమ్మీ ఎందుకు వచ్చావు? గిల్లిగజ్జాలు పెట్టడానికి వచ్చావా? అసలు ఎందుకు వచ్చావు మా ఇంటికి? రావద్దు. ఏంటి మేమేదో హ్యాపీగా ఉన్నాం, అంతేగాని నువ్వు వచ్చి పుల్లలు పెట్టద్దు. ఎలాగైనా సరే ఈసారి వదిలేశాను, ఎలాగైనా సరే నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళిపోతాను, చూసుకో. నువ్వు ఇంకోసారి మా ఇంటికి రావద్దు మమ్మీ. ఏడ్చావులే. ఏంటి మౌనిక? ఏంటి అమ్మా మౌనిక ఇంకా ఎక్కడికి వెళ్ళింది? ఇంకా రాలేదు. ఏం గుడికి వెళ్ళింది కదరా, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. గుడిలో ఉంది కదా, అందుకనే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. భక్తిలో మునిగిపోయినట్టుంది. నేను వెళ్ళి తీసుకొస్తాను. ఎందుకురా? ఏ గుడో చెప్పు, నేను తీసుకొస్తాను. లేదు లేదు, నేను తీసుకొస్తాను. పర్వాలేదురా, వచ్చేస్తుంది. ఏ గుడో చెప్పు మమ్మీ. ఎందుకు నువ్వు చెప్పట్లేదు అంటే నేనేమి గుళ్ళోకి వెళ్ళను, బయటే నుంచుంటాను. అది వచ్చే వరకు అక్కడే కూర్చుంటాను. ఏమనుకున్నావు? భార్య మీద అతిమైన ప్రేమ కదా, భక్తిలో మునిగిపోయింది కదా నా భార్య, అందుకే. ఏంటో ఈడు ప్రవర్తన ఏంటో, గుళ్ళోకి వెళ్ళినా మనశ్శాంతిగా ఉండనివ్వడు. ఏంటో ఏం జరుగుతుందో ఏంటో. మా అమ్మమ్మ నా జ్ఞాని, నేను వెళ్తాను, బయలుదేరుతాను జ్ఞాని. ఏంటి షీలా డార్లింగ్, నేను బయలుదేరుతాను. ఏంటి ఒక్క నిమిషం ఉండమ్మా. లేదు, ఇంటి దగ్గర ఆయన వెయిట్ చేస్తూ ఉంటారు. నేను రాందే అన్నం కూడా తినరు. ఆడో దరిద్రుడు. ఎందుకు? కాసేపు ఉండు మౌనిక. మౌనిక కాసేపు ఉంటే కాసేపు ఆగి వెళ్ళిపోదుగానిలే మౌనిక. లేదులే అమ్మ, వెళ్తాను నేను. మా ఇంటి దగ్గర మా ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతైనా పుట్టిల్లు పరాయిల్లే కదా, ఇది నీ ఇల్లు కాదా? కాదు, ఈ ఇల్లు నాకు పరాయిల్లు. నా ఇల్లు, నా ఇంటికి నేను వెళ్తాను. చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. అసలు మౌనిక గురించి తెలుస్తుందా వాళ్ళ భర్త పుట్టింటికి వచ్చిందని? అసలు షీలా డార్లింగ్ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తాడు బాలు, అసలు బాలు ఏం ప్లాన్ చేశాడు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.